సో మంచి కాంబినేషన్ అండి. రెడ్ కలర్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అసలు చూడండి ఎంత బాగుందో. లిటరల్లీ లెంత్ కూడా చాలా బాగుంది, విడ్త్ కూడా మంచి పన్నానే వచ్చింది అనమాట. Like five seven five eight height వాళ్ళకి కూడా ఈజీగా సరిపోతుంది. అంటే సిక్స్ హై సిక్స్ ఫీట్ వాళ్ళకి సరిపోదా అనేసి అయితే అడగచ్చు. అట్లా ఏమీ లేదండి, బాగుంది పన్నా అనే దానికోసం అంత హైట్ వాళ్ళకి కూడా సరిపోతుంది అని చెప్తున్నాము. సో బార్డర్ సో ట్రాన్స్పరెన్సీ కూడా చాలా లైట్ ఉంది, అసలు ఏమీ ట్రాన్స్పరెంటే లేదనమాట. బుటీస్ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గా కూడా మ్యాంగో షేప్ లో బుటీస్ తీసుకొని డ్రాప్ షేప్ లాగా ఇచ్చేసారు. గ్రీన్ కలర్ మీద మాత్రం చక్కగా కాంజీవరం వీవింగ్ ఇచ్చారు. రెడ్ కలర్ మీద స్కాలప్ బార్డర్ ఇచ్చారనమాట. సో this the rich పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, parrot green colour plain blouse. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా కాంజీవరం వీవింగ్ బార్డర్ తీసుకున్నాం. So this the complete. So one more beautiful design in black with maroon and yellow colour combination borders అండి. సో సాఫ్ట్ పట్టు వస్తుంది, చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉంటుందండి, ఈజీ టు డ్రేప్ వస్తుంది. అంత సాఫ్ట్ ఉంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. లైక్ సెమీ పట్టు అన్నా కూడా మనకి చాలా సాఫ్ట్ ఇచ్చారు ఫ్యాబ్రిక్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా చూడండి, వర్టికల్ లైన్స్ లో మనకి గోల్డెన్ కలర్ జరీ వీవింగ్ లో వస్తుంది అనమాట. ఇది ఏదైతే కనిపిస్తుందో మీకు అదంతా కూడా వీవింగ్ లో ఉంటుంది. బార్డర్స్ కూడా టెంపుల్ బార్డర్స్ తీసుకున్నారండి. ఒక ఎల్లోలో అండ్ మెరూన్ చెక్స్ తీసుకొని అందులో టెంపుల్ బార్డర్స్ రిచ్ గా ఇచ్చేసారు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది ఇన్ మెరూన్ షేడ్. బ్లౌజ్ కూడా మనకి మెరూన్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ బుటీస్ అండ్ బార్డర్ అనమాట. సో చూడండి, maroon blouse with butis and border. So ఇవి కూడా మన దగ్గర ఫార్టీ పీసెస్ ఉన్నాయండి. ఇక్కడ నేను జస్ట్ ఓన్లీ టెన్ శారీస్ మాత్రమే పెట్టాను అనమాట. Forty saris ready to dispatch ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి, grabs.
So one more beautiful saree in dark orange colour అండి. లిటరలీ బ్రైట్ ఆరెంజ్ కలర్ ఇప్పుడు ఎంత ట్రెండింగ్లో ఉందో అండి. సో ఈ ఆరెంజ్కి చాలా మంది వైలెట్ పేరప్ చేస్తున్నారు, పింక్ వేసుకుంటున్నారు, ఎల్లో పేరప్ చేస్తున్నారు. సో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ కలిపి ఒకే శారీలో తెప్పించామన్నమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా మనకి బ్రైటర్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది with golden colour zari buttis. Shoulder part వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ ఉంటుందండి, కంప్లీట్గా సాటిన్ బార్డర్ ఉంటుంది. కింద కూడా సాటిన్ బార్డర్ మీద ఇప్పుడు నేను చెప్పాను కదా violet colour, yellow colour, pink colour ఇట్లా మల్టిపుల్ కలర్స్ని వాడుకుంటున్నారు అని. సో ఆ ఆ థీమ్ని మనం మన వీవర్కి చెప్తే ఇట్లా డిజైన్ చేసి ఇచ్చారండి మనకి బార్డర్ని. సో చూడండి చాలా బాగుంది. సో ఈ పర్టికులర్ శారీలో వచ్చేసి మనకి పల్ బ్లౌజ్ అయితే మాత్రం కాంట్రాస్ట్ ఇచ్చారు పింక్ కలర్లో, పళ్ళు కూడా సెల్ఫ్ కలర్ ఇచ్చారు. సో మనం కావాలి అంటే బార్డర్లో ఉన్న ఏ కలర్ బ్లౌజ్ అయినా కూడా పేరప్ చేసుకోవచ్చండి. So this the complete.
So dark violet colour లో వచ్చిన పేపర్ సిల్క్ అండి. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా సెల్ఫ్ కలర్ లో వస్తుంది అనమాట. So you can see the colour, మొత్తం కూడా సింగిల్ కలర్ ఉంటుంది. శారీ కానీ బార్డర్స్ కానీ పళ్ళు and blouse everything will be in violet colour shade లో వస్తుంది. అసలు క్యాట్లాగ్ అయితే చాలా బాగుంది, చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ కైండ్ ఆఫ్ మనకి పట్టు లాగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే మనకి. You can see the fabric అనమాట.
మన పట్టు శారీస్ ఎట్లా అయితే ఉంటాయో సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. హెవీ పళ్ళు ఉంటుంది. కంప్లీట్ జకార్డ్ లాగా తీసుకొని గోల్డ్ కలర్తో హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ బార్డర్స్, బోత్ సైడ్స్ కూడా చక్కగా బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి బుటీస్ విత్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree. And so one more beautiful saree అండి. అసలు కాంబినేషన్స్ కానీ శారీస్ కూడా ఇన్ పర్సనల్గా చెప్తున్నానండి, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ బ్లౌజెస్ కూడా హెవీ బ్లౌజెస్ వచ్చినాయి. Because ఇవి ప్రైస్ ఉంటుందండి, కానీ మీరు పెట్టే ఈచ్ రూపీ కూడా వర్తబుల్ అని చెప్పి నేనైతే అంటానమాట. Because నేను డైరెక్ట్గా మీకు ఫ్యాబ్రిక్ చూస్తున్నాను కాబట్టి ఆ మాట చెప్తున్నాను. చాలా బాగున్నాయి, హెవీ లుక్ ఉన్న శారీస్ అనమాట. శారీ మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా మనకి రిచ్ బార్డర్స్ ఉంటాయండి. టూ సైడ్స్ కూడా మనకి కంప్లీట్ కడీ బార్డర్స్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ డైమండ్ బాక్సెస్ ప్యాటర్న్ తీసుకొని హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు. So this the complete look of the saree and grab. So Chiniya పట్టులో లాస్ట్ టైం కాంబినేషన్స్ తెప్పించినప్పుడు చాలా మంది అడిగిన కాంబినేషన్ అండి. రెడ్ కలర్లో కావాలి, రెడ్ కలర్ కావాలి అనేసి అయితే చాలా మంది అడిగారు. చినియా పట్టు చాలా సాఫ్ట్ ఉంటుంది. And I show the complete saree look అండి. ఎంత హెవీ లుక్ ఉందో కూడా మీకు చూపిస్తాను అనమాట. So red colour, that too శ్రావణ మాసం వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి అస్సలు తగ్గేదే లేదనేలాగా తెప్పించామన్నమాట. స్టాక్ కూడా చూడండి, శారీ మొత్తం క్రీపర్లో ఉంది. ఎన్ని శారీస్ ఉన్నాయో కూడా వీడియో లాస్ట్ దాకా అయితే చూడండి, కంపల్సరీ ఎన్ని శారీస్ ఉన్నాయో కూడా చెప్తాను. శారీ అయితే కంప్లీట్ లైట్ వెయిట్తో ఉంటుంది. మంచి రెడ్ కలర్కి లావెండర్ కలర్ బార్డర్తో హైలైట్ చేశారు శారీ అనేది. బార్డర్లో కూడా మనకి రెడ్ కలర్ మీనాకారి యూజ్ చేస్తూ ఇచ్చేసారనమాట. అండ్ కింద చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గా కూడా బిగ్ బార్డర్ వస్తుంది with nice silver colour zari ఇచ్చారు బార్డర్స్ లో. బాడీ అంతా కూడా గోల్డ్ కలర్ జరీ, రిచ్ పళ్ళు. సో పళ్ళు కూడా మనకి కల్నేత టోన్ లో ఇచ్చేసారండి. Lavender and red red colour కల్నేతలో వచ్చేస్తుంది. So this a beautiful blouse అండి. అసలు బ్లౌజ్ కూడా చూడండి కల్నేత టోన్ వస్తుంది. మనం శారీని ఇంకా కొంచెం ఎలివేట్ చేయాలి అంటే you can go with this colour blouse అండి. సో బార్డర్ లో ఇచ్చిన కలర్ ని బ్లౌజ్ గా వేసుకోండి, ఇంకా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ అనేది. చాలా light weight and easy to drape ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ శారీస్ అయితే థర్టీ శారీస్ వరకు రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. మీరు ఏ రోజు అయితే బుక్ చేస్తారో the other day will you will be dispatching the orders అనమాట. So this the complete look and grab. So so one more beautiful shade అండి. ఇది వచ్చేసి కైండ్ ఆఫ్ రస్ట్ కలర్ లో ఉంటుంది. దానికి చాలా బ్యూటిఫుల్ గా గోధుమ కలర్ తో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. లిటరల్లీ మనం ఈ పర్టికులర్ కాంబినేషన్ సాటిన్స్ లో పెట్టినప్పుడు ఫస్ట్ అయిపోయిన కలర్ కాంబినేషన్స్ అండి ఇవైతే, అంత బాగున్నాయి. బ్యూటిఫుల్ జరీ బుటీస్ ఇచ్చేసారు ఆల్ ఓవర్ శారీ అంతా. బార్డర్స్ వచ్చేసి టూ సైడ్స్ కూడా హెవీ కాంజీవరం వీవింగ్ బార్డర్స్ ఇచ్చారు. స్కాలపింగ్ బార్డర్స్ ఇచ్చారు. కంప్లీట్ గా కూడా heavy gold, only gold colour జరీతోనే ఉంటుందండి. రిమైనింగ్ ఏమీ కలర్స్ యూజ్ చేయలేదు. పళ్ళులో కూడా చూడొచ్చు మీరు, ఎంత లైట్ కలర్ మీద కూడా ఎంత ఎంబోజ్డ్ వర్క్ అయితే వచ్చింది వీవింగ్ అనేది చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసరికి సేమ్ బార్డర్ ఇచ్చేసారు.
So this the complete look అండి. అన్ని కూడా సింగిల్ పీసెస్ అండ్ కొన్ని అయితే డబుల్ పీసెస్ కూడా రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree అండి. లిటరలీ ఈ శారీస్ ఎన్ని శారీస్ అమ్మినా కూడా స్టిల్ ఇప్పటికి కూడా ఎంక్వైరీస్ వస్తానే ఉంటాయండి. కాకపోతే ఈ పర్టికులర్ శారీ మన దగ్గర వీడియో లేదు అనేసి వీడియో చేస్తున్నాము. కానీ ఎప్పుడో శారీస్ తెచ్చి ఈ శారీ ఉందా అని అడుగుతున్నారండి. కానీ మన దగ్గర అవి స్టాక్లో లేవు అని చెప్పి ఈ పర్టికులర్ శారీని ఫోటో తీసి పెడితే సేమ్ ఫ్యాబ్రిక్ అయితే చాలండి, మాకు డిజైన్ ఏదైనా కూడా ప్రాబ్లం లేదు అనే కస్టమర్స్ ఉన్నారనమాట లిటరలీ. సో డిజైన్ ఏముంది అనేది ఒక్కసారి చూపిద్దాము అనేసి వీడియో అనమాట. పోచంపల్లి డిజైన్ తీసుకున్నారండి. బాడీ కానీ బార్డర్స్ కానీ కంప్లీట్ పోచంపల్లి ఉంటాయి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గా కూడా మనకి ప్రింట్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్స్ అనేది హెవీ పళ్ళు వచ్చేస్తుంది. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు, బుటీస్తో బ్లౌజ్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా ఫిఫ్టీ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ లో క్రీమ్ కలర్ శారీ అనమాట. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. అండ్ లేస్ చూడండి, థ్రెడ్ లేస్ ఎంత బాగుందో. కంప్లీట్ గా కూడా శారీకి ఇట్లా త్రీ సైడ్స్ కూడా థ్రెడ్ లేస్ ఇచ్చారు. Remaining part of the saree అంతా కూడా ఇట్లాగా పైన కింద వచ్చేసి డిజిటల్ ప్రింట్ తీసుకున్నారండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. సో పళ్ళు వచ్చేసి ఇట్లాగా త్రీ సైడ్స్ కూడా digital print with vertical lines తీసుకున్నారు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. లిటరలీ ఈ పర్టికులర్ బ్లౌజ్ ని మనం కావాలి అంటే వేరే శారీస్ కి మీద కూడా యూజ్ చేసుకునేలాగా వచ్చిందనమాట. సో బ్లౌజ్ వచ్చేసి రెయిన్బో కలర్ ఉంటుంది. హ్యాండ్స్ కి లేస్ అయితే కామన్ గా ఇస్తారండి. So this the complete look and ఇవి కూడా మల్టిపుల్స్ ఉన్నాయి. Thank you for watching. So one more beautiful saree అండి. స్కై బ్లూ కలర్ టిష్యూ పట్ సారీ టిష్యూ కోటా ఉంటుందన్నమాట. Sky blue colour with nice digital print వస్తుంది. శారీ అనేది చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. బాడీ అంతా కూడా ఇట్లాగా డీర్స్ డిజైన్ తీసుకొని కింద బార్డర్ వచ్చేసి క్రీమీ కలర్ మీద లోటస్ ఇచ్చారు. అప్పర్ బాడీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. రిచ్ హ్యాండ్ పళ్ళు వస్తుందండి. మనకి ఇది చూడటానికి ఎట్లా ఉంటుంది అంటే కైండ్ ఆఫ్ హ్యాండ్ పెయింటెడ్ లాగా ఉంటుంది. కానీ ఇదంతా కూడా digital print with silk Kota అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. స్కై బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చేసి బ్లౌజ్ మీద కూడా చక్కగా ప్రింట్ ఇచ్చారనమాట. డిజిటల్ ప్రింట్ని తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. ఇవన్నీ కూడా మన దగ్గర బడ్జెట్ రేంజ్లో ఉన్న శారీస్, మల్టిపుల్ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grab soon. So ఇది వచ్చేసి బ్యూటిఫుల్ ఆరెంజ్ షేడ్ అండి. మంచి షేడ్ అనమాట. ఆరెంజ్లో కూడా సెమీ రామాంగోలో బడ్జెట్ రేంజ్లో వచ్చిన శారీస్ అండి. లిటరల్లీ అందరికీ శారీస్ అనేది పర్చేస్ చేయాలి అని చాలా మందికి ఉంటుందండి. కానీ ఏంటంటే కొన్ని టైమ్స్లో ప్రైజింగ్ వలన కొన్నిసార్లు ఆగిపోతారు, కొన్నిసార్లు ఏంటంటే సోల్డ్ అవుట్ అయిపోయిందని ఆగుతారు. సో ఇట్లాంటి బడ్జెట్ రేంజ్ ఏంటంటే మల్టిపుల్స్ ఉంటే ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అడిగిన అందరికీ కూడా శారీస్ అందివ్వచ్చు అనే ఒక్క పాయింట్తో బడ్జెట్ రేంజ్వి మల్టిపుల్స్ తెప్పిస్తామన్నమాట.
బాడీ అంతా కూడా చూడండి చక్కగా ఫ్లవర్ మోటివ్స్ని తీసుకొని హైలైట్ చేస్తూ మిడిల్లో వచ్చేసి ఇట్లాగా మీనాకారి వీవింగ్తో వచ్చినాయి. టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఎంత బాగున్నాయి చూడండి, చాలా క్లాసీ బార్డర్స్ ఇచ్చారు. విత్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది మనకి హెవీ వీవింగ్తో వచ్చిన పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ ఉంటుందండి. You can see the buttis and హ్యాండ్స్కి సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఇవి కూడా మన దగ్గర fifteen pieces five zero fifty pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. సో పౌడర్ బ్లూ కలర్లో వచ్చిన హెచ్ఓ క్రేప్ అండి. ప్రీమియం హెచ్ఓ క్రేప్ ఉంటుంది. హెచ్ఓ క్రేప్ కూడా లిటరలీ బయట మార్కెట్లో చాలా అంటే చాలా ప్రైజింగ్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. ఇంత హెవీ వీవింగ్లో విత్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అండి. అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కాంబినేషన్. సో మీరు అనుకోవచ్చు ఈ శారీకి ఆ బ్లౌజ్ ఏం బాగుంది మరి ఎట్లా సెట్ అయింది అనుకుంటాము అని. సో ఇక్కడ చూడండి బార్డర్ చాలా చక్కగా సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ని అగైన్ హ్యాండ్స్కి కూడా తీసుకొని హైలైట్ చేశారనమాట. చాలా ప్రెటీ ఉన్నాయి బ్లౌ బ్లౌజెస్ కూడా. బాడీ అంతా కూడా హెవీ వీవింగ్ ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. So this the complete look of the saree and grabs. So పెసరపచ్చ green కలర్లో పేపర్ సిల్క్లో వచ్చిన ఫ్యాబ్రిక్ అండి. సో పేపర్ సిల్క్ అనగానే చాలా మంది ఏమని అంటున్నారంటే ట్రాన్స్పరెన్సీ ఉంటుందని అనుకుంటున్నారు. అంత ట్రాన్స్పరెన్సీ ఏమీ ఉండదండి, లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి మీరు బ్లౌజ్తో పేరప్ చేసినప్పుడు ఏంటంటే మనకు ఆ ట్రాన్స్పరెన్సీ కూడా అంత ఎక్కువ ఎలివేట్ ఏమీ అవ్వదన్నమాట. చూడండి పళ్ళు కూడా షార్ట్ పళ్ళు వస్తుంది, బట్ హెవీ పళ్ళు ఉంటుంది. అసలు శారీ లుక్ చూడండి ఎంత బాగుందో. సో మనం సెల్ఫ్ కలర్ కావాలి అనుకునే వాళ్ళు you can go with this buttis blouse అండి. చక్కగా బుటీస్ ఇచ్చారు, బార్డర్స్ ఇచ్చారు. Otherwise if you want you can pair with contrast blouse కూడా చాలా చాలా బాగుంటుంది శారీకి. అండ్ గ్రాండ్ లుక్ ఉన్నాయండి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ వచ్చినాయి, బాడీ హగ్గింగ్ ఉంటుంది అనమాట. గ్రాబ్స్. సో సెమీ చినియా పట్టుల్లో వన్ మోర్ నైస్ కాంబినేషన్. ఇది వచ్చేసి మెరూన్ కలర్ వస్తుందండి, కుంకుమ రెడ్ కలర్ అంటాం కదా అట్లా ఉంటుంది. కైండ్ ఆఫ్ మెరూన్ కి రెడ్ కి మిడిల్లో ఉంటుంది. బార్డర్ వచ్చేసి చక్కగా డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. అసలు మన పట్టు శారీస్ కి ఏ మాత్రం తక్కువ ఉండదు అనమాట, అంత బాగుంటుంది fabric. That too small borders. So Chiniya పట్టులో స్మాల్ బార్డర్స్ అడుగుతున్నారు కదా, సో స్మాల్ బార్డర్స్ లో కూడా తెప్పించడం జరిగింది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా flower motifs with nice meenakari వస్తుంది. టూ సైడ్స్ చూడండి జెరీ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి. కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ బార్డర్స్, రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చాలా నైస్ గా ఇచ్చారనమాట కల్నేత టోన్ లో. సో బ్లౌజ్ పీస్ అండ్ హ్యాండ్స్కి గ్రీన్ కలర్ బార్డర్ ఉంటుంది. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను just. So one more nice saree colour అండి, dark bottle green with baby pink colour combination లో తీసుకొని హైలైట్ చేశారనమాట. సో ఈ సెమీ చినియా పట్టు అన్నిటికీ కూడా మనకి కైండ్ ఆఫ్ బ్రొకేడ్లో వస్తాయండి బ్లౌజెస్. సో మనం వాటిని కొంచెం ఎలివేట్ చేయటం కోసం చక్కగా ఈ కలర్ పట్టు క్లాత్ తీసుకొని హ్యాండ్స్కి సేమ్ మనకి బ్లౌజ్లో బార్డర్స్ ఇచ్చారు కాబట్టి ఈ బ్లౌజెస్లో ఉన్న బార్డర్స్ వేయించుకోండి, చాలా బాగుంటుంది. అసలు కాంబినేషన్ వైజ్కి వస్తే అసలు చూడండి ఎంత బాగుంది. Dark bottle green with baby pink colour చాలా చాలా బాగుంది. బార్డర్స్ కూడా చక్కగా స్మాల్ బార్డర్స్ తీసుకున్నారు. సో that ఏంటంటే మనకి సింగిల్ లేయర్ వేసుకున్న స్టెప్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట.
రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి kind of baby pink and green colour mixing షేడ్లో వచ్చింది. So this the blouse piece. బ్లౌజ్కి కూడా టూ సైడ్స్ బార్డర్స్ అయితే ఉంటాయి. So this the complete look. So one more beautiful saree అండి. సెమీ రామాంగో ఫ్యాబ్రిక్లో ఆరెంజ్ కలర్లో వచ్చిన శారీ అన్నమాట. ఇవి కూడా మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా క్రీపర్ ప్యాటర్న్లో ఉంటుంది. విత్ నైస్ మీనాకారి థ్రెడ్తో మనకి బుటీస్ వస్తాయన్నమాట. బార్డర్స్లో కూడా బుటీస్ ఇచ్చేసారు విత్ మీనాకారి అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా brocade and with re hand made tassels ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి బుటీస్ బ్లౌజ్ వచ్చేసిందండి. విత్ వీవింగ్ బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి శారీలో ఇచ్చిన బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో చాలా బాగున్నాయి. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. లైట్ వెయిట్లో వచ్చినాయి అండి. So grabs. So semi రోమాంగోలో one more beautiful saree in red colour combination అండి. సో శ్రావణ మాసంకి చాలా మంది అడిగే కలర్ అని కూడా చెప్పచ్చు చెప్పచ్చు. రెడ్ కలర్ బ్యూటిఫుల్ ఉంటుంది శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కంప్లీట్ మీనాకారి బంచెస్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ వచ్చేసి scallop borders with nice khadi border ఉంటుంది. బార్డర్ లోపల కూడా మనకి మీనాకారి జరీ థ్రెడ్స్ అయితే యూస్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా గోల్డ్ కలర్ జరీతోని బ్లౌజ్ వచ్చి విత్ నైస్ టాజిల్స్ ఇచ్చేసారు మెరూన్ రెడ్ కలర్ తోని. చాలా బాగుందండి. లైట్ వెయిట్ లో వస్తుంది శారీ అనేది. బడ్జెట్ రేంజ్ లో కూడా ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి కడీ బార్డర్ కూడా వస్తుంది. So multiples ready to dispatch ఉన్నాయండి. మంచి రెడ్ కలర్ అనమాట, మిస్ చేసుకోవద్దు. So grabs.